హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనములండి. అందరూ బాగున్నారా? Welcome to another good day all. మరొక మంచి రోజును దేవుడు మనకు దయచేసినందుకు ఆయనకే వందనములు, స్తుతులు, స్తోత్రములు కలుగును కాక. ఈరోజు జీవాహారంలో యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 24వ వచనము. మనుష్యుడు విశ్వాస మూలమున మాత్రము కాక క్రియల మూలమునను నీతిమంతుడని ఎంచబడునని మీరు దీని వలన గ్రహించితిరి. ఆమెన్. మనుషుడు దేవుని విశ్వసిస్తున్నాడు. ఆ విధంగా విశ్వసించడము, నమ్మటము మంచిదే. ఆ విధంగానే దయ్యములు కూడా దేవుణ్ణి నమ్మి ఆయన యందు భయం ఉంచి వణుకుచున్నవి అని వాక్యం సెలవిస్తుంది. అయితే నాకు విశ్వాసం మాత్రము ఉన్నది, క్రియలు చేయవలసిన అవసరం లేదు అని, దేవుణ్ణి నేను ఎంతగానో ప్రేమిస్తున్నాను, ఎంతగానో ప్రేమిస్తున్నానని చెప్తూ దేవుని ఆజ్ఞ ప్రకారం నడుచుకొనకుంటే అతడు దేవుణ్ణి ఏ విధంగా ప్రేమిస్తున్నట్లు? దేవుణ్ణి ప్రేమించటం అనగా ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకోవడమే అని వాక్యం సెలవిస్తుంది. కయీను హేబెలు కూడా ఆ విధంగానే అనుకున్నారు. దేవుని పట్ల తమ యొక్క విశ్వాసమును, ప్రేమను కనపరచాలనుకొని కయీను దేవుడే కదా, ఏదిచ్చినా ఏమవుతుందిలే అనుకున్నాడు. హేబెలు మాత్రము శ్రేష్టమైనది అర్పించాడు తన హృదయమును. కాబట్టి హేబెలు యొక్క అర్పణ అంగీకరించబడింది. అదేవిధంగా ఇక్కడ విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము గురించి వ్రాయబడి ఉన్నది. ఆయన తన విశ్వాసం ద్వారా దేవుణ్ణి స్నేహితుడిగా చేసుకున్నటువంటి గొప్ప వ్యక్తి. మన విశ్వాసులందరికీ తండ్రి మాదిరి. ఆయన విశ్వాసము క్రియలతో కార్యసిద్ధి కలగజేసినని, క్రియల మూలముగా అతని విశ్వాసం పరిపూర్ణమైందని గ్రహించుచున్నాం. ఏ విధంగా అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందాడు. కనుక మనం కూడా మన యొక్క క్రియలను దేవునికి కనపరిచినట్లయితే, భయముతో కూడిన భక్తి చేసినట్లయితే ప్రభువారు మన యొక్క భక్తిని కూడా అంగీకరిస్తారు, మన యొక్క విశ్వాసాన్ని ఆయన ఆమోదిస్తారు. కనుక విశ్వాస మూలముగా, క్రియల మూలముగా నీతిమంతుడని రెండింటి ద్వారాను మనము మన ప్రభువుకు నిరూపించుకోవలసిన అవసరం ఉన్నది. ప్రాణం లేని శరీరం ఏ విధంగా మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసం కూడా మృతము. విశ్వాసం క్రియలేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనదవుతుందని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, విశ్వాసంతో ఉండండి, విశ్వాసము కలిగిన క్రియలు చేయండి, అనేకులకు మాదిరికరంగా జీవించండి. దేవుడి వాక్యమును మీ హృదయంలో స్థిరపరిచి ఆయన కొరకు మిమ్మల్ని బహుగా ఫలింపజేసుకొనును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొనండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, ఈ మంచి వాక్యం ద్వారా మీరు మమ్మల్ని దర్శించినందుకు వందనాలు తండ్రి. వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యమును ఫలింపచేయండి తండ్రి. విశ్వాసము కలిగి క్రియలు చేయు భాగ్యమును దయచేసి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ రాజ్య విస్తరణకు ప్రతి ఒక్కరూ నడుము కట్టుకొనుటకు సహాయము చేయమని, ప్రతి వారిని మాదిరికరంగాను మీ యొక్క సారూప్యంలోనికి మార్చి వారిని అనేకులకు వెలుగుగా ఆశీర్వదించమని నా ప్రభును నా రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all. Have a good day.